హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు TSPSC hostel welfare officer GRL list అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ లిస్ట్లో మీ నేము ఉందా లేదా ఏ విధంగా చూసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ ఈ విధంగా మీకు GRL list అయితే మీరు TSPSC website నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం లేదు, సింపుల్గా ఇక్కడ మీకు సెర్చ్ బాక్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ సెర్చ్ బాక్స్లో క్లిక్ చేయండి. ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ సెర్చ్ బాక్స్లో క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది సెర్చ్ చేయండి. ఓకే, ఇక్కడ నేను ఒక హాల్ టికెట్ నెంబర్ అయితే సెర్చ్ చేస్తున్నాను. 251 81 81 3433 3433 8. ఓకే, సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు హైలైట్ అయి కనిపిస్తుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు మనకు ఆరెంజ్ కలర్లో హైలైట్ అయ్యి కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, అసలు మీకు స్టేట్ వైజ్ ర్యాంక్ ఎంత అనేది ఈ విధంగా సింపుల్గా మీకు చూపిస్తుంది అనమాట. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ యొక్క స్టేట్ వైజ్ ర్యాంక్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. ఇది స్టేట్ వైజ్ ర్యాంకు. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఇది మనకు ర్యాంక్ అనేది స్టేట్ వైజ్ ర్యాంక్ అనమాట. ఓకే, ఈ విధంగా మీరు మీ యొక్క ర్యాంక్ అయితే GRL లిస్ట్లో తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ లిస్ట్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే.